అందరికీ నమస్కారం. మెగా ఫ్యామిలీలో మేనల్లుడి పెళ్లి విషయం అత్యంత ప్రాధాన్యంగా మారిపోయింది. మీడియాలో వస్తున్న రూమర్లకు చెక్ చెప్పే విధంగా sai dharam tej పెళ్లికి పక్కాగా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. అయితే గత కొద్ది నెలలుగా మెగా ఫ్యామిలీని అనేక శుభవార్తలు సంతోషంలో ముంచెత్తుతున్నాయి. అయితే మేనల్లుడి పెళ్లి వ్యవహారంపై కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని మావయ్యలు ఓ నిర్ణయం తీసుకున్నారన్న విషయం అయితే ఆసక్తి రేపుతుంది. sai dharam tej పెళ్లిపై మెగా ఫ్యామిలీ ఎలా స్పందిస్తోంది అన్నది ఒకసారి చూద్దాం. అయితే sai dharam tej కొద్ది కాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నారు. విరూపాక్ష బ్లాక్ బస్టర్ సమయంలో మీడియాతో మాట్లాడుతూ, యాక్సిడెంట్ తర్వాత నాకు కొన్ని హెల్త్ సమస్యలు వెంటాడుతున్నాయి. అయితే వాటి కోసం నేను కొన్ని రోజులుగా రెస్ట్ తీసుకోవాలని అనుకుంటున్నానని, కాబట్టి కొంత గ్యాప్ తర్వాత సినిమాలు చేస్తాను అని అన్నారు. అయితే ఈ క్రమంలో మెగా మేనల్లుడి పెళ్లి విషయంపై చర్చలు కూడా జరుగుతున్నాయి. అయితే వివాహం జరిపించే విషయంలో మెగా ఫ్యామిలీ ఓ నిర్ణయం తీసుకుందట. అయితే ప్రస్తుతం చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరు తమ తమ ప్రొఫెషన్స్ లో బిజీగా ఉన్నారు. కాబట్టి వారి వెసులుబాటును చూసుకొని ముహూర్తాలు పెట్టాలని ఫ్యామిలీ నిర్ణయం తీసుకున్నట్లు మీడియా వర్గాల్లో అయితే ప్రచారం జరుగుతుంది. అయితే సాయిధరమ్ విషయంలో మెగా ఫ్యామిలీ కొన్ని సూచనలు చేశారు. హెల్త్ విషయంలో జాగ్రత్తలు, ట్రీట్మెంట్ కొనసాగించడంపై ముందు దృష్టి పెట్టాలని చెప్పారట. అలాగే కొత్త ప్రభుత్వం ఏర్పాటు సమయంలో మేనమామ కూడా సమయం వెచ్చించలేని పరిస్థితుల్లో పెళ్లి నిర్ణయాన్ని మేనల్లుడు కొంత వాయిదా వేసుకున్నారని తెలుస్తోంది. అయితే మీడియాలో వస్తున్న వార్తలను మెగా పిఆర్ వర్గాలు ఖండించాయి. హీరోయిన్ తో పెళ్లి అని వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని, ఆయన పెళ్లి గురించి ఏదైనా విషయం ఉంటే అధికారికంగా వెల్లడిస్తామని, అంతేకాని అవాస్తవాలను ప్రచారం చేయొద్దని వెల్లడించారు. sai dharam tej మీద వస్తున్న రూమర్లు రాయవద్దని సూచించారు. అయితే ఇదిలా ఉంటే sai dharam tej ఓ భారీ ప్రాజెక్టుకు సంసిద్ధమవుతున్నారు. హనుమాన్ నిర్మాతలు నిరంజన్ రెడ్డి సుమారుగా నూట ఇరవై కోట్ల రూపాయలతో నిర్మించే పాన్ ఇండియా సినిమాలో ఆయన నటించబోతున్నారు. ఆగస్టులో ప్రారంభమయ్యే ఈ సినిమా షూటింగ్ సుమారు ఒక సంవత్సరం పాటు ప్రొడక్షన్ లో ఉంటుందని నిర్మాతలు ఇటీవల చెప్పారు. వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదులో మూవీని రిలీజ్ చేసేందుకైతే ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికి sai dharam tej పెళ్లి వివరాల గురించి అయితే తెలుసుకున్నాం కదా.